Nandyal జిల్లా rudravaram మండలంలోని ఆలమూరు గ్రామంలో మోంతా తుఫాను ప్రభావంతో నష్టపోయిన మొక్కజొన్న పంటలను పరిశీలించేందుకు జిల్లా కలెక్టర్ రాజకుమారి గనియా గ్రామాన్ని సందర్శించారు. తుఫాను కారణంగా విస్తారంగా నష్టపోయిన పంటను పరిశీలిస్తూ రైతులతో ప్రత్యక్షంగా మాట్లాడి వారి సమస్యలను తెలుసుకున్నారు. తడిసి ముద్దైన మొక్కజొన్న విత్తనాలు, నీటిలో మునిగిపోయిన పంటలు రైతులను తీవ్రంగా నష్టపరిచాయని కలెక్టర్ ఆవేదన వ్యక్తం చేశారు. ఆలమూరు గ్రామంలోని లోతట్టు ప్రాంతాలు మరియు కాలనీలను పరిశీలించిన ఆమె అక్కడి పరిస్థితులను వివరంగా సమీక్షించారు. తుఫాన్ ప్రభావం ఎక్కువగా ఉన్న ప్రాంతాల ప్రజలను సురక్షిత పునరావాస కేంద్రాలకు తరలించేలా సంబంధిత అధికారులను ఆదేశించారు. కలెక్టర్ రాజకుమారి మాట్లాడుతూ రైతులకు ప్రభుత్వం పూర్తి మద్దతు ఇస్తుందని తెలిపారు.
మన నంద్యాల జిల్లాకి మోంతా తుఫాన్ ఎఫెక్ట్ నిన్న సాయంత్రం 5 గంటల నుంచి హెవీ టు హెవీ రెయిన్ఫాల్గా మారింది. మనకి జిల్లా యావరేజ్ చూస్తే 10 సెంటీమీటర్ల వర్షపాతం ఉంది. కానీ 10 సెంటీమీటర్ల పైన వర్షపాతం నమోదు చేసుకున్న మండలాలు 10 ఉన్నాయి. అందులో హైయెస్ట్ రెయిన్ఫాల్ 26 సెంటీమీటర్లు మనకి శ్రీశైలం మండలం వచ్చింది. నంద్యాల, ఆళ్ళగడ్డ, అలాగే మహానంది నియోజకవర్గంలో ఉండే మండలాలన్నింటికీ కూడా 10 సెంటీమీటర్స్ పైన వర్షపాతం నమోదైంది. మనకి ముఖ్యంగా జిల్లాలో 21 వాగులు ఉన్నాయి. ఆ వాగులన్నీ నల్లమల క్యాచ్మెంట్ ఏరియా నుంచి అన్నింటి నుంచి రావడం వల్ల, అలాగే మేజర్ కెనాల్స్ కూడా ఉండడం వల్ల వాటర్ ఫ్లో ఎప్పుడు కూడా ఎక్కువ ఉంటుంది. అన్ని వాగులు కూడా ఓవర్ఫ్లో అవుతూ ఉన్నాయి. అందుకే రోడ్డు పైన రాకపోకలు జాగ్రత్తగా చేయాలి. కొన్ని చోట్ల కొంచెం ఎక్కువ ఓవర్ఫ్లో ఉన్న చోట రాకపోకలు బంద్ కూడా చేయడం జరిగింది. ముఖ్యంగా మన జిల్లాలో 65,000 హెక్టార్స్లో ప్యాడీ ఉంది. అలాగే 65,000 హెక్టార్స్లో మేజ్ ఉంది. ఈ రెండు మేజర్ క్రాప్స్ మనకి ఖరీఫ్ అన్నీ కూడా పంట వచ్చే సమయం. మెయిజ్ దగ్గర దగ్గర మనకి 30% హార్వెస్టింగ్ జరిగింది. 5 లక్షల మెట్రిక్ టన్స్ ప్రొడక్షన్. ఇప్పుడు ఇంకా 70% హార్వెస్టింగ్ జరగాలి. కొంత మెయిజ్ మనకి నష్టపోయే అవకాశం ఉంది. అలాగే ప్యాడీ కూడా ప్యానికల్ స్టేజ్కి వచ్చి పడిపోయినది ఉంది. కాబట్టి గౌరవ ముఖ్యమంత్రి వర్యుల వారు కలెక్టర్స్ అందరికీ కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు. నంద్యాలకి ప్రత్యేకంగా చెప్పారు, ప్రతి రైతును ప్రభుత్వం ఆదుకుంటుంది, ఎవ్వరికీ ఎటువంటి నష్టం జరగదు. ఇమీడియట్గా ఎన్యూమరేషన్ ప్రాపర్గా జరగాలి. రైతు దగ్గరికి వెళ్ళి అడ్వైజరీ ఇవ్వాలి, ఏం చేస్తే ఆ పంట మళ్ళీ మంచిగా అవుతుంది, లేదు మంచిగా అవ్వని స్థితిలో ఖచ్చితంగా ఎన్యూమరేట్ చేసి ఆ డీటెయిల్స్ మనకి ప్రిస్క్రైబ్డ్ ప్రొఫార్మాస్ ఉంటాయి, వాటిలో స్టేట్కి ఎస్కలేట్ చేయాలి for the support. Agriculture and horticulture team అందరికీ కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. అందరూ పొద్దున్న నుంచి ఫీల్డ్లో ఉన్నారు.
వితిన్ 3 to 4 డేస్లో టోటల్గా జిల్లాలో ఎక్కడెక్కడ నష్టం జరిగిందో అదంతా ఎన్యూమరేట్ చేసి గవర్నమెంట్కి పంపించడం జరుగుతుంది. ఏ రైతు కూడా ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. ప్రభుత్వం అన్ని విధాలా కూడా గవర్నమెంట్ మీకు సపోర్ట్ ఇస్తుంది. అలాగే జిల్లా యంత్రాంగం అధికారులు అన్ని విధాలా కూడా మీకు సపోర్ట్ ఇస్తారు. ఫీల్డ్కి వచ్చినప్పుడు ఖచ్చితంగా ప్రతి రైతు కూడా సహకరించాలని నేను కోరుతున్నాను.